Audio Jungle.
నీ జీవితం మారాలి అని అనుకుంటున్నావా? అయితే ఈరోజు నీ కర్మను ప్రారంభించు. ఫలితం రాకపోవడం నీ తప్పు కాదు, ప్రయత్నించకపోవడమే నీ తప్పు. Bhagavad Gita చెప్తుంది, కర్మ చేయి, ఫలితం మీద ఆలోచించకు. కర్మ చేయడానికి భయపడకు, దేవుడు నీ వెంటే ఉంటాడు. ఒక నిర్ణయం నీ జీవితాన్ని మార్చేస్తుంది. ఈరోజే ఆ నిర్ణయం తీసుకో. ముందు దారి కష్టమైనదే కానీ చివర్లో వెలుగు ఖాయం. నీ లోపలే శక్తి ఉంది, దాన్ని నమ్మితే చాలు. ప్రారంభించడానికి ధైర్యం కావాలి, ముగించడానికి పట్టుదల కావాలి. సమయం ఎవరి కోసం ఆగదు, అందుకే ఇప్పుడే మొదలుపెట్టు. ఒక చిన్న స్పార్క్ చాలని నువ్వు జ్వాల అవుతావు. ఈరోజు కష్టం రేపటికి ఆశీర్వాదం అవుతుంది. విఫలం శాపం కాదు, విజయానికి దారి చూపే పాఠం. పడిపోవడం తప్పు కాదు, పడిపోయిన తర్వాత మళ్ళీ లేవకపోవడమే తప్పు. పరిస్థితులు కఠినమవుతాయి, కానీ నువ్వు ఇంకా బలపడతావు. మనసు గెలిస్తే జీవితం గెలుస్తావు. ముందు లక్ష్యం పెట్టుకో, తర్వాత దానికోసం కష్టపడు. విజయం లిఫ్ట్ కాదు, ఒక్కొక్క మెట్టు ఎక్కాలి. నీ కష్టం ఇంకొకరికి ప్రేరణ అవుతుంది. చీకటి ఎక్కువైందంటే వెలుగు దగ్గరలో ఉందన్నమాట. నిన్ను నువ్వు నమ్ముకో, ప్రపంచం ఆటోమేటిక్గా నమ్ముతుంది. ప్రతిరోజు చిన్న కష్టం కూడా నీ భవిష్యత్తుకి పెద్ద పెట్టుబడి. నువ్వు ఆగకపోతే నీ విజయం కూడా ఆగదు. జీవితం ఎప్పుడు సూటిగా ఉండదు, కానీ చివరికి వెలుగు దారే చూపుతుంది. ఏడుపు బలహీనత కాదు, ఇంకా బలంగా నిలబడే శక్తిని ఇస్తుంది. ప్రపంచం నిన్ను నమ్మకపోయినా పర్వాలేదు, నిన్ను నువ్వే నమ్మితే చాలు. కొన్నిసార్లు దేవుడు ఫలితం ఆలస్యం చేస్తాడు, కానీ మంచి సమయానికి ఇంకా గొప్పగా ఇస్తాడు. Part two ఇంకా ఉంది. Subscribe for more videos.